కరకరలాడే మురుకులు ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. కొన్ని ఏరియాల్లో వీటిని జంతికలు అంటారు, చెక్లాలు అంటారు. మేమైతే మురుకులు అంటాము, చెక్లాలు అంటామండి. ఎలా చేసుకోవాలో చూద్దాము. స్టవ్ పైన పెనం పెట్టుకొని ఒక కప్పు పల్లీలు తీసుకొని లైట్గా వేయించుకుందాం. దోరగా, ఎక్కువ వేగాల్సిన పని లేదు. ఈ విధంగా దోరగా వేయించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇవి వీటిని చల్లారి పెట్టేసుకుందాం. ఈ విధంగా పొట్టు తీసేసుకొని మిక్సీ జార్లోకి వేసేసుకొని మెత్తగా గ్రైండ్ చేసేసుకుందాం. చాలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి, పౌడర్ లాగా. ఇప్పుడు అదే కప్పుతో నాలుగు కప్పులు బియ్యపిండి తీసుకుందాం. నాలుగు కప్పులు బియ్యపిండికి ఒక కప్పు పల్లీలు తీసుకోవాలి. ఇప్పుడు హాఫ్ హాఫ్ కప్పు ఉద్దిపప్పు ఉద్దిపప్పు వేయించుకొని పౌడర్ చేసుకోండి, హాఫ్ కప్పు తీసుకోవాలి. ఇప్పుడు పల్లీల పౌడరు ఒక కప్పు తీసుకున్నాం. ఇప్పుడు మిరప్పొడి రెండు టేబుల్ స్పూన్లు తీసుకోండి. మీ కారాన్ని బట్టి వేసుకోండి. కారం తక్కువ తినే వాళ్ళైతే ఇంకొంచెం తక్కువ తీసుకోండి, ఎక్కువ తినే వాళ్ళైతే ఇంకొంచెం ఎక్కువ వేసుకోండి. సాల్ట్ మూడు టేబుల్ స్పూన్లు వేసుకోండి. మీ రుచికి తగినట్టు చూసుకొని వేసుకోండి. ఇదంతా బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఈ విధంగా మిక్స్ చేసుకున్నాం కదండి. ఇప్పుడు జీలకర్ర ఒకటిన్నర టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకొని, తెల్ల నువ్వులు ఒక మూడు టేబుల్ స్పూన్లు వేసేసుకొని బాగా మిక్స్ చేసేసుకుందాం. ఈ విధంగా మిక్స్ చేసుకొని స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని ఒక గంటి ఆయిల్ వేసుకొని వేడి చేసుకుందాం. ఆయిల్ వేడి అయిన తర్వాత ఈ పిండిలోకి వేసేసుకొని బాగా కాగే నూనె వేసేసుకోవాలండి. ఈ విధంగా ఆయిల్ వేసుకొని బాగా మిక్స్ చేసేసుకోవాలి. అదే ప్యాన్లోకి ఆయిల్ వేసుకుందాము. ఆయిల్ కాగేలోపు ఈ పిండిని బాగా కలుపుకుందాం. ఈ విధంగా బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఆయిల్ వేసిన తర్వాత ఇలా వేడి ఆయిల్ వేస్తే బాగా కరకరలాడుతూ ఉంటాయి చెక్కిలాలు. ఇప్పుడు వాటర్ వేసుకొని కొద్ది కొద్దిగా, అంతా ఒకేసారి కలుపుకోకుండా కొద్ది కొద్దిగా కలుపుకొని ఈ విధంగా బాగా మెత్తగా బాగా కలుపుకోవాలి పిండిని. ఈ విధంగా ముద్దగా వచ్చే విధంగా కలుపుకొని ఇప్పుడు చెక్కిలాలు ఒత్తుకునే గొట్టం ఉంటుంది కదండి, ఇట్లా సన్న హోల్స్ ఉండేది తీసుకోండి. ఆయిల్ పట్టించేసుకొని గొట్టానికి ఈ పిండిని అందులో పెట్టేసుకుందాం.
మనము ఇట్లా పెట్టేసుకొని చిన్న చిన్నగా అయినా పేపర్ పైన ఒత్తుకొని అయినా చేసుకోవచ్చు, లేదంటే ఒకేసారి పెనంలో అయినా పెనం ఆయిల్ కాగిన తర్వాత ఈ విధంగా అంత పెద్దగా అయినా ఒత్తేసుకోవచ్చు. ఈ విధంగా చెక్లాలని ఒత్తేసుకుందాం. ఆయిల్ బాగా కాలుతుండేటప్పుడే వేసుకోవాలి చెక్లాలు. ఈ విధంగా ఒక సైడ్ కాలిన తర్వాత రెండో సైడ్ కూడా టర్న్ చేసుకొని బాగా కాల్చుకుందాం. చూడండి, ఈ విధంగా బాగా కాలిపోయింది. ఇప్పుడు తీసేసుకుందాం, ఒక ప్లేట్లో పెట్టేసుకుందాం. ఇప్పుడు మనం పెద్దగా వేసుకున్నాం కదండి, ఇప్పుడు చిన్న చిన్న ఈ విధంగా కూడా వేసుకొని కాల్చుకోవచ్చు. మన ఇష్టం అండి. పెద్దగా అయినా ఒకేసారి పెనంలో వేసుకోవచ్చు, లేకంటే పేపర్ పైన ఈ విధంగా చిన్నగా వేసుకొని ఇలాగైనా చేసుకోవచ్చు. ఈ విధంగా ఇవి కూడా అంతే, టూ సైడ్స్ బాగా కాల్చుకొని తీసేసుకుందాం. అంతే అండి, ఎంతో easy tasty tasty snacks item చెక్లాలు ready అయిపోయినాయి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి.